కర్నూలు జిల్లా...సమస్యాత్మక ప్రాంతాల్లో కార్డన్ సెర్చ్ ఆపరేషన్. అసాంఘిక సంఘ విద్రోహ శక్తుల ఆట కట్టించి నేరరహిత జిల్లాగా తీర్చిదిద్దడమే లక్ష్యం. కర్నూలు షరీన్ నగర్లో, అదోన్ అరుణ్ జ్యోతి నగర్లో కార్డన్ సెర్చ్ ఆపరేషన్లు. ఈ దాడుల్లో మొత్తం ఎలాంటి ధృవపత్రాలు లేని 22 ద్విచక్ర వాహనాలు, ఒక ఆటో స్వాధీనం చేసుకున్నారు. రౌడీ షీటర్లు అనుమానిత ప్రాంతాలు, అనుమానాస్పద వ్యక్తుల ఇళ్లలో విస్తృతంగా దాడులు చేస్తున్నారు.
ఇవన్నీ సీజ్ చేసినారా?